చేతిలో పత్రిక ఒక ఛానల్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రోత రాతలు రోత మాటలు ప్రచారం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా కొన్ని వాస్తవాలు, ప్రజలకు వాస్తవాలు తెలియాలి కాబట్టి తెలియజేస్తా ఉన్నాం. నేను గత ప్రభుత్వంలోనూ శాసనసభ్యుడిగా పనిచేశాను, ఈ ప్రభుత్వంలోనూ శాసనసభ్యుడిగా పనిచేస్తా ఉన్నాను. ప్రజలకి నా అనుభవాలు కూడా తెలియజేస్తా. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా శాసనసభ్యులమైనప్పుడు కృష్ణానదికి వచ్చిన ఆగస్టులో వరదలకి ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో ప్రజలంతా నిరాశ్రయులయ్యి నాలుగైదు రోజుల పాటు వరద ముంపులో ఉంటే వాళ్ళని పై ప్రాంతాలకు తీసుకొచ్చి భోజన వసతి ఏర్పాటు చేస్తే ఈ రోజుకి వారికి ఆ భోజనం బిల్లుకి డబ్బులు ఇవ్వని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అంతే, రెండు గంటలకి వారు నడి రాత్రి రెండు గంటలకు రావటం, ఆయనతో కలిసి ముంపు ప్రాంతాలకు తిరగటం, ఇవన్నీ మళ్ళీ వెనక్కి కలెక్టరేట్కి వచ్చేటప్పటికి నాలుగు గంటలైంది తెల్లవారుజామున. నాలుగున్నర దాకా, నాలుగింటి దాకా రివ్యూ చేసి తర్వాత మళ్ళీ ఉదయం ఏడు గంటలకల్లా వచ్చి రివ్యూ చేసి పదకొండు రోజుల పాటు ఆయన విజయవాడలోనే బస్సులోనే బస్ చేసి నిరంతరం నడువుల్లో నీళ్ళలో తిరిగి ప్రజలను ఆదుకుంటా మనం భోజనాలు పెట్టి నీళ్ళు ఇచ్చి పాలు ఇచ్చి వరద తగ్గిన తర్వాత ఇల్లు శుభ్రం చేయించడం, అలాగే గ్రౌండ్ ఫ్లోర్ ఇళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు, మొదటి అంతస్తు వాళ్ళకి పదివేల రూపాయలు పంట నష్టపరిహారం కింద చరిత్రలో కనీ విని చూడని విధంగా హెక్టారుకి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి రైతుకి అందించి రైతాంగాన్ని ఆదుకుంటా ఉంటే రోతపత్రికలో వస్తూ ఉన్నాయి ముంపులోనూ మేసేశారని చెప్పి ఈరోజు వచ్చింది. మీకేం తెలుసు, మీరేం పని చేశారు? పిక్నిక్ వచ్చినట్టు, నీళ్లుంటే చిన్నపిల్లలు సరదాగా చూసి ఆనందపడటానికి వచ్చినట్టు ఒకరోజు చేతులు ఊపుకుంటా వచ్చి ఒక అరగంట సేపు ఒడ్డు నిలబడి పోతే మీకు ప్రజల కష్టాలు తెలియలా, ప్రభుత్వం చేసిన సాయం మీకు అర్థం కాల. దాదాపుగా పది లక్షల మంది జనాభా కింద మురుగునీరు, తాగునీరు లేదు, అన్నీ కలుషితం అయిపోయి ఉంటే ప్రజలకి తాగునీరు అందించడానికి కూడా జీర్ణం చేసుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పత్రికని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో చెడు తప్పితే మంచి చూడటం, చెడు అంటాం, చెడు వింటాం, చెడు చూడటమే సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాటిగా మారింది. కాబట్టే ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన స్థానంలోనే మధ్యలో ఉన్న ఐదుని తీసేసి అటు ఇటు ఒకటి మిగిల్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళి, ఎందుకంటే నీ ఆలోచన సరళి మారలేదని చెప్పి ఎన్నికల తర్వాత ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీకి దూరమైనా మరెంతమందో దూరం అవుతున్నా కూడా ఆయన వైఖరి జగన్మోహన్ రెడ్డి గారి పత్రికకి నేను సూటిగా ఓ ప్రశ్న వేస్తా ఉన్నా. మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో దోచుకుంది ఏముంది?
ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, శాసనసభ్యులు కూడా మీరు దోచుకున్న మాట వాస్తవం కాదా? ప్రజల సొమ్ము వాలంటీర్ల ద్వారా మీ పత్రికను కొనిపించడానికి రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టిన మాట నిజం కాదా? అంతేకాకుండా ఆనాటి శాసనసభ్యుల్ని, ఆనాటి ప్రజాప్రతినిధులు కూడా పన్నెండు లక్షల రూపాయల డబ్బులకు మీరు కడితే కనుక మీ నియోజకవర్గంలో రెండు వేల పత్రికలు వేస్తాం, మీరు కట్టండి అని చెప్పి హుకుం జారీ చేసింది మీరు కాదా? ఈ రోజున నిన్న పత్రికల్లో మీ పత్రికల్లో మాట్లాడితే మీరు వేసిన కథనాలు చెప్పిన నాయకులందరూ కూడా పన్నెండు లక్షల రూపాయల డబ్బులు కట్టిన వాళ్ళే. ఆ రోజు పన్నెండు లక్షల రూపాయలు మేము కట్టము అనేది తిరిగిన కొద్ది మందిలో నేను ఒకడిని. నేను పదిసార్లు నాకు ఫోన్లు చేసినా కూడా నేను కట్టను, మేము ఇవ్వము, ఈ దోపిడీకి వ్యతిరేకం అని చెప్పి దూరంగా మీరు కూడా కట్టలేదా? వెంకటరావు గారు కూడా కట్టలేదంట. కాబట్టి మా బోటోళ్ళం కొద్ది మంది ఉన్నాం. కాబట్టి మీకు తెలిసిన విద్యలు అందరికీ తెలుస్తాయి అనుకోవటం, మీరు చేసిన వెధవ పనులే అందరూ చేస్తారనుకోవటం దురదృష్టం. ఈ రాష్ట్రానికి పట్టిన శని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.